హలో అండి, welcome to Vakratunda kitchen. ఈరోజు నేను మీకు టమాటా బరడా రెసిపీ చూపిస్తానండి. చాలా రుచిగా ఉంటుంది ఈ బరడా అనేది. దీన్ని పప్పులతోనే తయారు చేస్తారు. మనం రోజు వండుకునే పప్పుల్లా కాకుండా ఇది కొంచెం డిఫరెంట్ రుచిలో ఉంటుంది. పచ్చి పప్పులతో తయారు చేస్తారండి బరడా అనేది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని బరడా కలుపుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. దీనికి కాంబినేషన్గా చల్లపోని అయినా పచ్చి పులుసు అయినా చేసుకుంటే ఇంకా రుచిగా ఉంటుంది. ఈ బరడాను ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చో రుచి కూడా అంత బాగుంటుందండి. మరి దీన్ని తయారు చేసుకోవడానికి కొంచెం మందంగా ఉన్న మూకుడైనా గిన్నె అయినా స్టవ్ పై పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక 4 స్పూన్ల నూనె వేసుకోవాలండి. నూనె వేసుకున్న తర్వాత నూనె వేడైన తర్వాత పోని గింజలు అదే మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత కొంచెం ఇంగువ, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఒక 2-3 ముక్కలుగా చేసుకొని వేసుకోండి. మీరు కావాలంటే ఇందులో ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చండి. ఈ బరడాలు రకరకాల కూరగాయలతో తయారు చేస్తూ ఉంటారండి. నేను ఈరోజు మీకు టమాటా బరడా చూపిస్తున్నాను. టమాటాలని ఒక అర కేజీ ఇలా ముక్కలు చేసుకొని వేసుకున్న తర్వాత టమాటా ముక్కలు త్వరగా ఉడకడం కోసం ఇలా ఉప్పు వేసేసుకొని టమాటా ముక్కలను ఒకసారి ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని మెత్తగా ఉడకనివ్వాలి. టమాటా ముక్కలు మెత్తగా ఉడికే వరకు మనం కావాల్సిన బరడాను ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం నేను ఇక్కడ అరగిన్నె పెసరపప్పు, అరగిన్నె శనగపప్పు తీసుకున్నాను. మీరు కావాలంటే ఒకే రకం పప్పు అయినా తీసుకోవచ్చు, కానీ ఈ విధంగా రెండు రకాల పప్పుల్ని తీసుకుంటే బరడా అనేది చాలా రుచిగా ఉంటుంది. వీటిని పచ్చివేనండి, వేయించనవసరం లేదు. పచ్చి పప్పులను ఇలా మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కోర్సుగా రవ్వలాగా, మన ఉప్మా రవ్వ ఉంటుంది చూసారా, ఆ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా పట్టుకోవద్దు, కొంచెం రవ్వ రవ్వలాగా ఉంటేనే బరడా అనేది బాగుంటుంది. చూడండి, ఈ విధంగా కొంచెం రవ్వలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి తగినట్టుగా కారం వేసుకోండి. తర్వాత వచ్చేసి ఒక స్పూను ధనియాలు, జీలకర్ర, మెంతి వేయించిన పౌడర్ వేస్తున్నాను. తర్వాత ఒక 2 స్పూన్ల పల్లి గింజల నూనె వేసుకోవాలి. బరడా కోసం ఎప్పుడైనా పల్లి నూనెతో చేసుకుంటేనే చాలా రుచిగా ఉంటుందండి. నూనె కూడా పచ్చిదే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ బరడా అంతా ఒకసారి మళ్ళీ ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే మీకు ఉప్పు, నూనె, కారం అనేది చక్కగా కలిసిపోతుంది. మీరు కావాలంటే ఈ ప్రాసెస్ను గిన్నెలో వేసుకొని కూడా, అంటే బరడా పట్టిన తర్వాత ఉప్పు, కారం, నూనె వేసుకొని కలుపుకోవచ్చు. నేనైతే ఈజీగా మీకు కలుపుకోవడం కోసం ఇలా మిక్సీలో వేసి చూపిస్తున్నాను. తర్వాత ఇవన్నీ ప్రిపేర్ చేసుకునేసరికి మనకు టమాటా ముక్కలు కూడా చక్కగా ఉడికిపోతాయండి. చూడండి, ఈ విధంగా గుజ్జు గుజ్జులా ఉడకాలి టమాటా అనేది. ఒకసారి ఈ విధంగా గంటతో ఈ విధంగా మెత్తగా అనుకోండి టమాటా ముక్కల్ని. అనుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక చిన్న గ్లాసు నీళ్లు వేసుకోవాలి. అంటే మనం పప్పులని రవ్వలాగా పట్టుకున్నాం కదా, అవి ఉడకడం కోసం ఇలా కొంచెం నీళ్లు వేసుకోవాలి. తర్వాత ఒకసారి ఉప్పును చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకుంటే మీకు తెలుస్తుంది. నాకు ఇలా కొంచెం ఉప్పు తగ్గిందండి, అందుకని నేను మళ్ళీ కొంచెం ఉప్పు వేసి కలుపుతున్నాను. కలిపిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న బరడాన్ని వేసుకొని కలుపుకోవాలి. మనం ఆల్రెడీ బరడాలో నూనె వేసి కలుపుకున్నాం కాబట్టి బరడా అనేది ముద్దలు కట్టదండి. అందుకే ఈ బరడాలో ఈ విధంగా పచ్చి నూనె వేసి కలుపుతారు. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఈ బరడాని టమాటా ముక్కల్లో వేసిన తర్వాత చక్కగా ముక్కలకు అంత బరడా కలిసేలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని దాదాపుగా 10 నిమిషాల వరకు బరడా ఉడకడానికి టైం పడుతుందండి. అందుకని మధ్యలో లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ బరడా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది బరడా అనేది. ఫ్లేమ్ మాత్రం తక్కువగా పెట్టుకోవాలి. ఎంత చిన్నగా పెట్టుకుంటే బరడా అనేది అంత చక్కగా ఉడుకుతుంది, టేస్టీగా ఉంటుంది. ఎక్కువ మంటపై మాత్రం అస్సలు ప్రిపేర్ చేసుకోవద్దు. చూడండి, ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా అంటుకున్నట్టుగా ఉంది కదా బరడా అనేది, పూర్తిగా తయారైపోయిన తర్వాత గిన్నె నుండి విడిపోయినట్టుగా వస్తుంది. చూసారా? చూడండి, ఈ విధంగా పూర్తిగా తయారైన తర్వాత గిన్నె నుండి విడిపోయినట్టుగా బరడా అనేది వస్తుంది. ఇలా చక్కగా ఉడికిన తర్వాత ఇలా ఒకసారి మళ్ళీ కలుపుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకున్నారంటే కమ్మ కమ్మటి టమాటా బరడా అనేది తయారైపోయింది. ఈ బరడా అనేది చాలా రుచిగా ఉంటుందండి. సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. చూసారు కదా ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఈ బరడాలు రకరకాల కూరగాయలతో తయారు చేస్తారని చెప్పాను కదండి. ఇంతకుముందు దోసకాయ బరడా కూడా వీడియో చేసి పెట్టాను, కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. వేడి వేడిగా టమాటా బరడా తయారైపోయింది. దీన్ని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఆహా ఏమి రుచి అనాల్సిందేనండి. కాంబినేషన్గా ఇలా చల్లపోని అయినా లేదంటే పచ్చి పులుసు అయినా కలుపుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఈ విధంగా ఒకసారి బరడా ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో మాకు కామెంట్లో పెట్టండి. నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేశారంటే మేము వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.